ఉండరు, ఫెయిల్ అయిన వాళ్ళు లేదా టెన్త్ పాస్ అయిన వాళ్ళు వాళ్ళు టీచర్గా ఉంటారు. గవర్నమెంట్ స్కూల్ ఏంటి, డిగ్రీ చేసి పీజీ చేసి వాళ్ళు ఎంతో కోచింగ్ తీసుకొని వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ ఎప్పుడు కూడా సోషల్ లెసన్స్ ఎలా చెప్పాలనేటువంటి దాని మీద కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఫ్రీగా భోజనాలు కానీ, ఫ్రీగా ఏంటంటే బుక్స్ అని, ఫ్రీగా షూస్ బట్టలు ఇవ్వడము, ఇలా అలా ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి స్కూల్ కాదని ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు వెళ్తున్నారు అర్థం కాదు. వేలకు వేలు పోతున్నారు. మనం కష్టపడి పది రూపాయలు సంపాదించిన డబ్బు అంతా స్కూల్కి పోతున్నాం. కానీ ఇంత ఇక్కడ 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 నుంచి నాణ్యత ఏమీ అక్కడ లేదు. ఎవరైనా చదువుకున్నారంటే ప్రైవేట్ స్కూల్లో కాదు, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకన్నా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే మంచి ర్యాంకులు కొడుతున్నారు, మంచి జాబులు చేస్తున్నారు. అలాగే మన గ్రామంలో చాలా మంది ఉద్యోగులు అందరూ కూడా ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. అందువల్ల ఏంటంటే మనకున్న ప పది రూపాయల డబ్బులు పాడు చేసుకోకుండా ఆ డబ్బులు పిల్లలు అవసరాలు పనిచేస్తాయి. స్కూల్కి ప్రైవేట్ స్కూల్లో ఖర్చు పెట్టే డబ్బులు ఆ డబ్బులు ఉంచుకొని ఈ స్కూల్కి పంపించుకొని స్కూల్లో పాఠాలు సరిగ్గా చెప్పకపోతే పేరెంట్స్ మీటింగ్ అని చెప్పేసి పెట్టినప్పుడు టీచర్లు నిలదీయండి, మా మా పిల్లలు ఎందుకు పాస్ అవ్వట్లేదు, మా పిల్లలు ఎందుకు రావట్లేదు చెప్పండి అంటే వాళ్ళకున్న ఇబ్బందులు కానీ ఆ పిల్లల తాలూకా బాధ్యతల మీద పిల్లల విషయంలో కూడా వాళ్ళు చెప్తారు. అలాగే తల్లికి ప్రభుత్వం ఎందుకు తల్లికి వందనం కార్యక్రమం మీద తల్లికి వందనం కింద ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ రోజుని పదమూడు వేలు చొప్పున ఒక్కో పిల్లలకి ఈవేళ ప్రభుత్వం ఇస్తుంది. లక్ష తొమ్మిది లక్షల యాభై ఒక వేల మందికి ఈ ఈ తల్లికి వందనం కార్యక్రమం కింద ఏంటంటే పదమూడు వేలు చొప్పున ప్రభుత్వం అకౌంట్లో వేసింది. ఏ ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల మంది విద్యార్థులకి, మొత్తం విద్యార్థులు ఎంతమంది? ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల మంది విద్యార్థులు. ఎంతమంది విద్యార్థులకి కూడా పదమూడు వేలు చొప్పున ఎంతమంది విద్యార్థులు ఉంటే ఒక ఒక తల్లి కడుపున పుట్టిన పిల్లలు ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే స్కూల్కి వెళ్తారు అంతమంది కూడా ప్రభుత్వం పదమూడు వేలు చొప్పున వేసింది. అలాగే వీరు కాక మరలా లక్ష ముప్పై నాలుగు వేల మంది కొంతమందికి ఏదో చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల, టెక్నికల్ మిస్టేక్స్ వల్ల అయితే చాలా మందికి పడే పడలేదు. పడకపోతే వాళ్ళందరూ కూడా ఆందోళన చెందారు. ఆ విషయం నాకు తెలుసు. వాళ్ళు వాళ్ళు మా దగ్గర చాలా మంది కంప్లైంట్స్ వచ్చారు. వాళ్ళు వాళ్ళు కూడా లక్ష ముప్పై నాలుగు వేల మందికి సమస్య పరిష్కారం. ఇలాంటి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు లక్ష ముప్పై నాలుగు వేల మంది ఉండిపోయారు. లక్ష ముప్పై నాలుగు వేల మంది కూడా ఈ రోజుని ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వేశారు. ఈ రోజు పిల్లల విషయంలో బాగా చదువుకోవాలా, పిల్లలు చదివించాలని చెప్పేసి అని డబ్బులు వేస్తున్నారు. ఎందువల్లంటే ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారంటే చాలా మంది పిల్లల్ని చదివించుకునే పరిస్థితి లేనప్పుడు పిల్లల్ని పని ఏదో పనుల్లో పెట్టడం, పారివాసం కిందో లేకపోతే ఏదో వర్క్షాప్లోనో ఏదో ఫ్యాక్టరీలోనో ఏదో పంపించడం, అంటే కుటుంబానికి ఆసరా ఉంటారని ఉద్దేశంతో. ఇవాళ కష్టపడి ఆ డబ్బులు ఏముంటే ప్రైవేట్ స్కూల్కి పోతున్నాం, కాన్వెంట్లు పోతున్నాం. కాన్వెంట్లు ఏంటి, ఓ తెల్లగా మంచి బట్టలు వేసుకుంటే నేను రానోరు, షూ వేసుకుంటే రానోరు, టై వేసుకుంటే రానోరు, టక్ లేకపోతే రానోరు. బస్సు ఎక్కుతాడు పిల్లడు వస్తాడు, అది ఒక ఒక స్టైల్ అనుకుంటున్నాం.